ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రానున్న అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్క స్థానం కూడా గెలిచే ప్రసక్తి లేదని రాష్ట్రంలోని ప్రజాభిప్రాయాన్ని ఆయన వెల్లడించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. గడిచిన ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలో వైఎస్ఆర్ పాలన అధ్వానంగా తయారైందని ఆయన ఆరోపించారు.
దేశానికి వెన్నెముక రైతు అని చెప్తాం. ఎన్నికల ముందు రైతులకి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి హామీలు ఇచ్చారో మనం చూసాం. కానీ ఈరోజు ఈరోజు రైతులకు సంబంధించి చూస్తే ఆత్మహత్యల పరంపర కొనసాగుతా ఉంది. దేశంలోనే మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రైతుల ఆత్మహత్యలు ఉంది. అదేవిధంగా ఏదైతే హార్టికల్చర్ దీనికి కానీ ఇతరత్ర దీనికి కానీ చూస్తే అనేక విధాలుగా ఆదుకుంటామని చెప్పి మొండి మొండి చేయి చూపించారు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా రైతులు దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా ఈ రాష్ట్రంలో భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అప్పులు పాలైపోయి ఇబ్బందులు పడుతూ ఉంది మనం చూస్తాను. అదేవిధంగా ఈరోజు చూస్తే ప్రాజెక్టుల పేరుతో ఏ విధంగా మోసం చేశారో మనం చూసాం. పోలవరంకు సంబంధించి ప్రతి వారం కూడా సోమవారం అయితే పోలవరం ప్రాజెక్టు సందర్శించి పోలవరం కంప్లీట్ చేస్తే మన రాష్ట్రానికి రైతులకి ఇతోధికంగా వారి జీవితాల్లో వెలుగు వస్తుందని భావించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెవెంటీ పర్సెంట్ ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేయలేని పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా రీటెండర్ పేరుతో ఏ విధంగా ఆ యొక్క ప్రాజెక్ట్ని ఇది చేశాడో మనం చూసాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే యువత భవిష్య యువతకు సంబంధించి ఏదైతే ప్రతి దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను, యువతలను ఆదుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అది కూడా చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా పోలీసులకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పి అది కూడా మాట తప్పింది మనం చూసాం. అదేవిధంగా ఈ రోజు యువతకు సంబంధించి చూస్తే ఇక్కడనే మన ప్రాంతంలో నిన్న మొన్న కూడా జరిగిన సంఘటనలు చూస్తే గంజాయికి బానిస అయిపోయి ఏ విధంగా దోపిడీ మార్గాలను ఎన్నుకుంటా ఉన్నారనే దానికి నిదర్శనమే మన యొక్క ప్రెస్ క్లబ్ పక్కనే నిన్న రాత్రి మొన్న రాత్రి అనుకుంటా వేరే వాళ్ళపైన దౌర్జన్యం చేసి గంజాయి బ్యాచ్ ఏ విధంగా ప్రవర్తించిందో ఇది ఒక నిదర్శనం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతని గంజాయి వైపు మళ్లించిన చరిత్ర ఒక జగన్మోహన్ రెడ్డి కే ముఖ్యమంత్రికి దక్కిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఏ ఏ పథకాలను కట్ చేశాడో మనం చూస్తే పది మందికి అన్నం పెట్టాలని భావిస్తాం మనం అందరూ కూడా. ఏదైనా మనకు పుట్టినరోజులు వచ్చినా లేదా మన తల్లి మన తల్లి తండ్రులు చనిపోయిన రోజు వచ్చినా పది మందికి అన్నదానం చేస్తాం అనే మనస్తత్వం ఉంటుంది మనందరికీ. చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టి ఏదైతే ఐదు రూపాయలకే ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నాయో, ఎవరైతే రోజువారీ పనిపైన ఆధారపడి జీవనం సాగిస్తా ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క ఆధారం లేకుండా ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఆకలి దప్పులు తీర్చాలనే ఉద్దేశంతో మహోన్నత ఆశయంతో అన్నా క్యాంటీన్లు పెట్టి ఉదయం టిఫిన్ గాని, మధ్యాహ్నం భోజనం గాని, రాత్రి భోజనం గాని వాళ్ళకి అందించింది మనం చూసాము. తిరుపతిలోనే నాలుగు చోట్ల అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశాం మేము. ఆ నాలుగు చోట్ల అన్నా క్యాంటీన్లు కూడా ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాయో మీ అందరికీ తెలుసు. గతంలో ఎంతమంది అక్కడ భోంచేసి సంతృప్తిగా కూడా వాళ్ళ ఆరోగ్యపరంగా గాని ఒక మనసు స్థిమి స్థిమితంగా పదహైదు రూపాయలు ఉంటే మా కడుపు నిండుతుంది, పదహైదు రూపాయలతో మేము సుఖంగా ఉండొచ్చు అనే భావన, నమ్మకం ఉండేది. కానీ ఆ వాటినన్నింటిని కూడా తొలగించింది మనం చూసాం. అదేవిధంగా ఈరోజు బాదుడే బాదుడు, మేము బాదుడే బాదుడు కార్యక్రమంలో కూడా చెప్పాం. ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆస్తి పన్ను ఎంత భారీ ఎత్తున పెంచారంటే, ఏదైనా మధ్యతరగతి కుటుంబీకులు ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళు ఏదైనా బాడుకి ఉంటే ఎంత కడతారో అంత పన్ను కట్టే విధంగా, అంటే సొంత ఇంట్లో ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బాడుగు నెల నెలా చెల్లించే పరిస్థితి వచ్చిందంటే ఎంత భారీ ఎత్తున ఈ విధంగా చేశారో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా చంద్రన్న కానుక పేరుతో ఏదైతే పండుగ కానుకలు రంజాన్ తోఫా గాని, అదేవిధంగా సంక్రాంతి కానుకలు గాని, అదేవిధంగా ఏదైతే మన దీనికి సంబంధించి ఈ పండుగల కానుకలు కూడా ఇచ్చింది మనం చూసాం.
క్రిస్మస్ కానుక గాని ఇవన్నీ కూడా ఇవన్నీ ఇచ్చి పండుగ రోజు ప్రతి పేదవాడు కూడా ఏదైతే ఉన్నత వర్గాలు వడ వడ గాని పాయసం గాని ఈ విధంగా సంతృప్తికరమైన భోజనం పండుగ రోజు చేస్తూ ఉంటారు. పేద ప్రజలందరూ కూడా ఆ విధంగా వాళ్ళ ఇంటి నిండా పండుగ జరుపుకోవాలి, ఘనంగా పండుగ జరుపుకోవాలి, వాళ్ళ బిడ్డలంతా కూడా ఘనంగా పండుగ చేసుకున్నామనే దీంట్లో ఉండాలనే ఒక ఉద్దేశంతో ఎన్నికల ముందు హామీ ఇవ్వకపోయినా కూడా అధికారంలోకి వచ్చినాక పండుగ పేరుతో కానుకలు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ రైతులకు సబ్సిడీలు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళ యొక్క ఏదైతే అరియర్స్ ఉన్నాయో బాకీలు ఉన్నాయో అవన్నింటి రుణమాఫీ చేయడం, ఇవన్నీ కూడా రైతులను ఆదుకునేది మనం చూసాం. అదేవిధంగా బీసీ వర్గాలకు సంబంధించి చూస్తే ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ గతంలో ముప్పై నాలుగు పర్సెంట్ ఈ రాష్ట్రంలో ప్రాథమికంగా కూడా ఏదైతే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్ల్లో రిజర్వేషన్ ఉందో వాటన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని ఇరవై నాలుగు శాతాన్ని కుదించేశారు. దీనివల్ల ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు వేల ఈ యొక్క రాజకీయ పదవుల్ని వెనుకబడిన వర్గాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా చూస్తే వెనుకబడిన తరగతులకు సంబంధించి బీసీ భవనాల్ని భారీ ఎత్తున కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ భవనాలకు ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బీసీ భవనాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి అర్ధాంతరంగా నిలిపేసినారు. అందులో భాగమే తిరుపతిలో కూడా మంగళం రోడ్లో బీసీ భవనం కోసం తుడా చైర్మన్ గా నేను ఉన్నప్పుడు ముప్పై లక్షల పైచిలకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా ఇప్పుడు కంప చెట్లు మొలిచిపోయి కంప చెట్లు మానులైపోయాయంటే ఐదేళ్లుగా దాని పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో విశ్వసనీయత లేని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.